దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాము. ప్రతిరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానం ఏమనగా మందసం. హల్లెలూయా. మందసం ఆ ఉన్న దగ్గర ఏం జరుగుతూ ఉంది, ఇదే మన వాక్యం యొక్క సారాంశం. దేవుని మందసం పాత నిబంధన గ్రంథంలో 2వ సమూయేలు 6వ అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతాను. తరువాత దావీదు ఇశ్రాయేలులో 30 మంది శూరులను సమకూర్చుకొని బయలుదేరి కెరూబుల మధ్య నివసించిన సైన్యాధిపతియగు యెహోవా అను తన నామము పెట్టబడిన దేవుని మందసమును అచ్చట నుండి తీసుకొని వచ్చుటకై తన యొద్దనున్న వారందరినీ కూడా బాయిలా యెహోవా యోధాలో నుండి ప్రయాణం ఆయెను. వారు దేవుని మందసమును క్రొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబీనాదాబు యొక్క ఇంటి నుండి తీసుకుని రాగా అబీనాదాబు కుమారులు ఉజ్జాయును అహోయాయును ఆ క్రొత్త బండిని తోలిరి. దేవుని మందసం ఆ బండిని గిబియానులోని అబీనాదాబు ఇంటి నుండి తీసుకుని రాగా అహోయా దాని యందు నడిచెను. దావీదును ఇశ్రాయేలు అందరూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారాలను, స్వరమండలములను, తంబురులను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి. వారు నాకోను కళ్ళమును దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసం పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతన్ని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసం వద్ద పడి చనిపోయెను. యెహోవా ఉజ్జా ప్రాణోపద్రవమును కలుగుజేయగా దావీదు వ్యాకులపడి ఈ స్థలమునకు పెరెజ్ ఉజ్జా అను పేరు పెట్టెను. నేటికి దానికి అదే పేరు. ఆ దినమున యెహోవా మందసం నా యొద్ద ఎలాగుండుననుకుని దావీదు యెహోవాకు భయపడి యెహోవా మందసము దావీదు పురమునకు తన యొద్దకు తెప్పించి నొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని అచట ఉంచెను. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని ఆశీర్వదించెను. దేవుని మందసం ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనిని కలిగిన దాన్ని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదుకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటి నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకొచ్చెను. హల్లెలూయా. దేవుని ప్రజలారా, ఇంకా కింద వాక్యాలన్నీ కూడా చదివితే మనకెంతో ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. 6వ అధ్యాయం అంతా కూడా మీరు చదవండి. రెండో సమూయేలు గ్రంథం 6వ అధ్యాయము, దేవుని మందసం అంటే మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయంలో దేవుని మందసం ఫిలిష్తీయుల దేశంలోనికి వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే అక్కడ యుద్ధము జరిగినప్పుడు వాళ్ళు ఆ యొక్క ఇశ్రాయేలు ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోతున్నప్పుడు దేవుని మందసాన్ని తీసుకువెళ్ళి యుద్ధ భూమిలో పెడతారు. యుద్ధ భూమిలో పెట్టినప్పుడు వారు ఇంకా ఓడిపోతారు. మొదట 4000 మందే ఓడిపోతారు. మీరు చదవండి మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయము. మొదట 4000 మందే ఓడిపోతారు. మందసం వచ్చింది, మనం గెలిచేస్తాము అని అనుకున్నప్పుడు 33,000 మంది వరకు ఓడిపోతారు. చాలా విచారకరమైన విషయం. ఓడిపోవడం అంటే చనిపోతారు, హతమైపోతారు. అప్పుడు ఇశ్రాయేలు అందరూ ఓడిపోయి ఆ మందసాన్ని, దేవుని మందసాన్ని ఫిలిస్తీన్లు వాళ్ళ దేశానికి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయి వారు అనుకుంటున్న దేవుడు అనుకున్న దేవత అనుకున్న బయలు గుడిలో పెడతారు. ఇలాగ అక్కడ పెట్టిన తర్వాత దేవుని కోపము అక్కడ వారి మీదకి రగులుకున్నాక అక్కడ అందరికీ తెగుళ్ళు, బలహీనతలు వచ్చేసి చాలా మంది హతులైపోతారు తెగుళ్ళతో. ఆ పంట పొలాల్ని పందికొక్కులు వచ్చి తినేస్తూ ఉంటాయి. ఇలాంటి సమయంలో ఈ మందసం వల్లే మనకి ఇలా వస్తుంది. ఈ మందసాన్ని మనం ఏం చేయాలంటే ఇశ్రాయేలు దేశానికి పంపించేయాలి. ఎలా పంపించేయాలని వారు ఎడ్ల బండిని తయారు చేసి ఆ ఎడ్ల బండిలో ఆ యొక్క జనులకు వచ్చిన కాయలు, కంతులు ఏవైతే ఉన్నాయో వాటికి బదులుగా బంగారపు కంతులను, పందికొక్కులు వచ్చి ఎలాగైతే ఆ యొక్క పొలాన్ని తినేసేవో అలాంటి బంగారపు పందికొక్కులను ఆ మందసం దగ్గర పెట్టి ఆ మందసాన్ని వదిలిపెట్టేస్తారు ఎడ్ల బండి మీద. ఎడ్ల బండి మీద వదిలిపెట్టేసినప్పుడు వీళ్ళు వెనకాతల ఆ బండిని ఫాలో అయ్యి చూస్తారు. ఆ బండి వెళ్ళి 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 ఇశ్రాయేలు దేశంలో అబీనాదాబు ఇంటి దగ్గర ఆగుతుంది, అతని పొలం దగ్గర. హల్లెలూయా. అక్కడ ఉండిపోతుంది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మరలా సౌలు రాజుగా ఎన్నుకోబడతాడు. సౌలు ఆ యొక్క మందసాన్ని తీసుకురాడు. ఆ తర్వాత దావీదు ఎన్నుకోబడిన తరువాత, దావీదు రాజు అయిన తర్వాత దేవుని మందసం పలానా దగ్గర ఉండిపోయింది, అక్కడ ఉండకూడదు, అది దావీదు పురానికంటే నా పట్టణానికి, నా పురానికి తెచ్చుకోవాలని ఇతను కూడా ఏం చేస్తాడంటే దావీదు ఈ 6వ అధ్యాయం రెండో సమూయేలు గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తే 30,000 మంది ఎవరిని తీసుకొస్తాడట? శూరులను సమకూరుస్తాడట. శూరులు అంటే యుద్ధ నైపుణ్యత కలిగిన వంటి వారు. అలాంటి వారిని 30,000 మందిని సమకూర్చి వాళ్ళతో తంబుర సితారాలతో వాయించుకుంటూ ఆ సరళ మ్రానుతో ఆ యొక్క బండిని, కొత్త బండిని తయారు చేసి ఆ బండి మీద ఆ యొక్క అబీనాదాబు ఇంటి దగ్గర నుంచి దేవుని మందసాన్ని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చినప్పుడు అబీనాదాబుకి ఇద్దరు కుమారులు, ఒకరు అహోయో, మరొకరు ఉజ్జా. వీళ్ళిద్దరూ బండి తోలుతా ఉన్నప్పుడు అది కళ్ళం దగ్గరికి రాగానే కాలు జారుతుంది, ఎడ్లు కాలు. ఎప్పుడైతే ఎద్దు కాలు జారిందో మందసం పడిపోబోతుందేమో అని చెప్పి ఉజ్జా చేయి చాచి ఆ మందసాన్ని పట్టుకోబోతాడు. అప్పటికే దేవుడు కోపంతో ఉన్నాడు వాళ్ళ మీద. వెంటనే ఇంకా కోపం రగులుకొని అతను అక్కడికక్కడికే చనిపోతాడు. చనిపోయిన తరువాత ఆ మందసం దావీదు పురానికి తీసుకువెళ్ళడానికి దావీదుకి భయమేసి ఏం చేస్తాడంటే ఆ యొక్క ఓబేదెదోము ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఆ ఇంటి దగ్గర ఆ మందసాన్ని పెడతారు. ఎప్పుడైతే ఓబేదెదోము ఇంట్లో ఆ యొక్క మందసం ఉందో, ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు మాత్రమే ఉంటుంది. అతడు బహుగా ఆశీర్వదించబడ్డాడట. అతడి జనులు, అతడి పొలము, అతడి ఇల్లు అన్నీ కూడా ఆశీర్వదించబడుతున్నాయట. దీనికి ఆశీర్వాదానికి కానీ కారణం ఏంటి? ఓబేదెదోము ఆశీర్వదించబడుతున్నాడు, దేవుని మందసం ఓబేదెదోము ఇంట్లో ఉంది, ఓబేదెదోము ఆశీర్వదింపబడుతున్నాడు అన్న వార్త దావీదుకి వెళ్ళింది. దావీదు వెంటనే మందసం తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. హల్లెలూయా. అప్పుడు వెంటనే అతడు మందసాన్ని తిరిగి తీసుకొస్తాడు. ఇక్కడ మనకు ఒక విషయం దాగి ఉంది ప్రియమైన దేవుని ప్రజలారా. ఏంటి ఆ విషయము అంటే, మొదటిసారి దావీదు ఆ యొక్క అబీనాదాబు ఇంటి దగ్గర నుంచి మందసాన్ని తీసుకొచ్చినప్పుడు ఫిలిస్తీన్లు ఏ విధంగా చేసి ఎడ్ల బండిని తయారు చేసి ఆ ఎడ్ల బండి మీద మందసం పెట్టి పంపిస్తారో, అలాగే దావీదు కొత్త బండిని తయారు చేసి కొత్త ఎడ్లను తీసుకొచ్చి అతను కూడా ఆ మందసాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చినప్పుడు దేవుని కోపం రగులుతుంది. ఎందుకంటే దేవుడు ధర్మశాస్త్రంలో లేవీల్లో ఉన్న కహతీలు అనేవారు మందసాన్ని మోయాలి వాళ్ళు. అది వాక్యానుసారం దేవుడిచ్చిన ఆజ్ఞ వాక్యము. లేవీలు అందులో ముందు నడుస్తారు, కహతీలు ఆ మందసాన్ని మొయ్యాలి. వారు చేయవలసిన పని వారు చెయ్యాలి. అలా కాకుండా ఈ 30,000 మంది శూరులను తీసుకొని ఆ యొక్క తంబులతో సితారాలతో వాయిద్యాలు వాయించుకుంటూ తీసుకొచ్చిన దేవుడు దాన్ని ఇష్టపడలేదు. హల్లెలూయా. ఆయన ఒక మాటను సెలవిచ్చారంటే ఆయన మాటను మాటగా పాటిస్తే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. కానీ ఆయన మాటను తప్పి మనకి నచ్చినట్టుగా ఆయన క్రియలను, ఆయన వాక్యాన్ని మనం మలుచుకుంటే ఆయన అస్సలు సంతోషించడు.
గుర్తు పెట్టుకోవాలి దేవుని ప్రజలైన వంటి వారు. నేటి దినాల్లో అన్య కార్యక్రమాలు సంఘాల్లోనికి వచ్చేస్తున్నాయి. సంఘాల్లో అన్య కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక చర్చిలో అట ధూపం వేస్తారట. ప్రార్థనే కదండి ధూపం. సాంబ్రాణి పెట్టి ధూపం వేయడం ఏంటి యేసుక్రీస్తు వారికి? అన్య కార్యక్రమాలు పాత నిబంధనలో ఉంది, అది వేరు. అన్య కార్యక్రమాలు చర్చ్ అంతా ధూపంతో నిండిపోతుందంట. మరొక చర్చిలో అయితే ఆ ధూపం వేయడానికి ఇది లేక ఆ పొగ వచ్చేది కొడతారంట, చర్చ్ అంతా ధూమమయమైపోవాలని. ఆ పొగలు ఆ ధూపాలు కాదండి నేటి దినాల్లో. ప్రార్థనే ధూపం. ఎలుగెత్తి కన్నీటి విడిచి మొర్రపెట్టి అంగలార్చి వేడుకొని గోజాడి ప్రలాపించి ప్రసవేదన కలిగిన ప్రార్థనే దేవుని దగ్గరికి ధూపంగా వెళ్తుంది. హల్లెలూయా. అన్య కార్యక్రమాలు దేవుని మందిరంలో జరిగించకూడదు. దేవుడు ఏదో చూసి చూడలేనట్టుగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఆ అన్య కార్యక్రమాన్ని తీసుకొచ్చి దావీదు రాజు కాబట్టిగా ఎవరు అతనికి ఎదురు చెప్పలేకపోయారు. కానీ దేవుడు అతనితో మాట్లాడారు. ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడారు. అందుకే యెహోవా కట దావీదు భయపడ్డాడంట. హల్లెలూయా. వాక్యంలో ఎంతో గూఢార్థమైన మర్మాలు దాగి ఉంటాయి. మనం ప్రభు పాదాలు పట్టుకొని మొరపెట్టి వాక్యాన్ని ధ్యానిస్తే పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని మన హృదయంలో పెట్టి ఆయన బయటికి దాన్ని తీసుకొస్తా ఉంటారు. హల్లెలూయా. ఇప్పుడు ఆ యొక్క ఓబేదెదోము వెళ్ళాడు, ఎదురెళ్ళాడు. అక్కడ ఉన్న వారందరూ కూడా భయపడిపోయారు. ఒకవేళ అందరినీ అడిగారేమో, మీ ఇంట్లో పెడతాను, మీ ఇంట్లో పెడతాను, దేవుని మందసం అంటే ఎవరు కూడా ఒప్పుకోలేదు. గిత్తీయుడైన ఓబేదెదోము మందసం మీ ఇంట్లో పెడతానంటే ఒప్పుకున్నాడు. ఎందుకంటే అతనికి వాక్యం తెలుసు, అతను ఒక ఆరాధికుడు, దేవుని మందిరంలో ఆరాధన చేసిన వాళ్ళు ఆరాధికుడు. తన పూర్వీకులందరూ కూడా దేవుని దగ్గర ఆరాధన చేసిన వంటి వారు. వారు దైవత్వం గురించి అతనికి బోధించి ఉంటారు, లేదా ఇతడు ధర్మశాస్త్రాన్ని చదివి తెలుసుకుని ఉంటాడు. అందుకే అంతమంది భయపడిన మందసాన్ని నా గృహంలో పెట్టండి అని అతడు ధైర్యంగా వెళ్ళాడు. ఎందుకంటే వారు వాక్యాన్ని పాటిస్తున్నారు కనుక. హల్లెలూయా. అంత ఉజ్జా బండి తోలుకుంటూ తీసుకొస్తున్న ఉజ్జా మందసం జారి పడిపోతుందేమో అని పట్టుకోబోయిన ఉజ్జా మీదకి దేవుని కోపం ఎందుకు రగిలింది? ఉజ్జాకి కూడా తెలుసు దేవుని వాక్యం. మనకు తెలియక దేవుడు పక్షపాతి, అతను మందసాన్ని పట్టుకోగానే మంచిగే కదా చేశాడు, ఎందుకు అతను అలాగా దేవుడు అలా మొత్తాడు అని అనుకుంటాను. నేను గడిచిన దినాల్లో మారిన కొత్తల్లో వాక్యం వినేటప్పుడు అలాగే అనుకున్నాను. కానీ వాక్యాన్ని చదివిన తర్వాత సత్యమని తెలుసుకున్నాక అప్పుడు అర్థమైంది దేవుని యొక్క శక్తి ఏమిటో.
హల్లెలూయా. కనుక ఉజ్జాకి తెలిసి కూడా మందసం మీద చెయ్యి వేయగానే దేవుని కోపం అప్పటికే దావీదు మీద రగులుకొని దావీదు మీద ఆ కొత్త ఎడ్ల బండి మీద తీసుకొస్తా ఉంటే దేవుని కోపంతో ఉన్నాడు. వెంటనే ఎప్పుడైతే ఉజ్జా చెయ్యి వేశాడో ఉజ్జా అక్కడ చనిపోయాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, వాక్యము తెలిసి వాక్యానుసారంగా జీవించిన వంటి వారికి దేవుని ఆశీర్వాదం నిండుగా వస్తుంది. నాకు దేవుని ఆశీర్వాదం రాలేదండి, దేవుని దీవెన రాలేదండి, నేను అక్కడికి వెళ్తాను, ఈ సంఘంలో రాలేదు, వేరే సంఘానికి వెళ్తాను, ఎక్కడికి రాలేదు, ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటాను, మంచిదే. అభిషక్తుల చేత ప్రార్థన చేయించుకోవడం చాలా మంచిది, అది తప్పు అని నేను అంటలేదు. కానీ నీ గురించి కన్నీటి కార్చి వేదన చెందిన నీ సంఘాన్ని విడిచిపెట్టి వేరే సంఘానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు ఇక్కడ మానేసి అక్కడ వాక్యం వింటున్నావే, అది చాలా తప్పు. అది దేవుని దృష్టికి యోగ్యకరమైనది కాదు. నువ్వు పాటించు వాక్యాన్ని, నీ జీవితంలో వాక్యానుసారంగా నువ్వు నడువు. నడిచి అప్పుడు నీకు ఆశీర్వాదం రాలేదని దేవుణ్ణి అడుగు. ఇప్పుడు ఈ గిత్తీయుడైన ఓబేదెదోము ధైర్యంగా ఎదుర్కొని నా ఇంట్లో పెట్టండి అన్నాడు. ఆ యొక్క అంటే అక్కడ వ్రాయబడలేదు కానీ ఒప్పుకున్నాడు మందసాన్ని అక్కడ పెట్టడానికి. ఒప్పుకున్నప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అతని పొలాన్ని, అతని ఇల్లుని అంతటినీ 3 నెలల అతని జీవిత విధానం మారిపోయింది. గొప్ప అద్భుతం వారి జీవితంలో జరిగింది. వెంటనే విషయం దావీదుకు తెలియగానే వెంటనే దావీదు ఏం చేశాడో తెలుసా? వెంటనే ఈ మందసాన్ని నేను దావీదుపురానికి తీసుకెళ్ళిపోవాలి. ఎప్పుడు ఆశీర్వాదం వచ్చిందన్నప్పుడు. శ్రమ వచ్చినప్పుడు భయపడిపోయాడు. ఆశీర్వాదం వచ్చిందనగానే వెంటనే అతడు బయలుదేరి దైవ సేవకులు పిలిపించి వాక్యాన్ని తెలుసుకొని ఏ విధంగా మందసాన్ని తీసుకువెళ్తే దేవుడు ఇష్టపడతాడో తెలుసుకొని ఆ విధముగా మందసాన్ని మరలా అతడు తీసుకొని వెళ్ళాడు. హల్లెలూయా. అప్పుడు మందసం మోసేవారికి కానీ, మందసం ముందు నాట్యం చేసేవారికి కానీ, బోరలు ఊదేవారికి కానీ ఎవరికి ఏ హాని కలగలేదు. మీకాలికి హాని కలిగిందంటే ఆమె దావీదు అంత రాజు అయినప్పటికి కూడా ఎఫోదు ధరించుకొని అతను నాట్యం చేస్తూ ఉంటే వ్యర్థుడా, వ్యర్థుడు ఒకడు నడిచినట్లుగా నువ్వు నడుస్తున్నావు అని అతన్ని కించపరిచింది. అందువల్ల ఆమె జీవితాంతం పిల్లల్ని కనలేకుండా అయిపోయింది. ప్రియమైన దేవుని సంగమా, నేటి దినాల్లో మందసము అంటే ప్రార్థన. నీవు మోకరించి చేసిన ప్రార్థనే మందసం. నువ్వు వాక్యాన్ని చదవటం, ధ్యానించటమే మందసం. మందసం అనగా ఒక పెట్టె, ఒక చెక్క పెట్టె. ఆ పెట్టెలో 3 ఉంటాయి. హెబ్రీ పత్రికలో కూడా అది రాయబడి ఉంది. ఏంటి ఆ 3 వస్తువులు అంటే ధర్మశాస్త్రం, దేవుని వాక్యము, రెండోది మన్నా గల పాత్ర. అంటే ఇశ్రాయేలు ప్రజలకి మన్నాని ఇచ్చేటప్పుడు ఒక పాత్రను చేసి వారు ఉంచుతారు. మూడోది చిగురించు అహరోను కర్ర. అన్ని కర్రలు చిగురించవు, ఒక అహరోను కర్రే చిగురిస్తుంది. యాజకుడిగా దేవుడు అహరోన్నేనే ఎన్నుకున్నాడు, మమ్మల్ని ఎన్నుకోలేదా అని ఇశ్రాయేలు పెద్దలు అన్నప్పుడు గోత్రానికి ఒక కర్ర దేవుని సన్నిధిలో వేసినప్పుడు అహరోను కర్ర మాత్రమే చిగురిస్తుంది. ఈ మూడు ఆ పెట్టెలో ఉంటాయి. ఇంకా అందులో ఇంకేమి ఉండవు. మాయాలు, మంత్రాలు, గారడీలు అవేవి ఉండవు. ఈ మూడే దేవుని యొక్క వాక్యము, మన్నా గల పాత్ర, చిగురించు అహరోను కర్ర. ఈ మూడు అందులో ఉంటాయి. ఆ మూడు ఆ పెట్టెలో పెట్టి పైన రెండు కెరూబులను తయారు చేసి ఒకదాన్ని ఒకటి చూసుకున్నట్లుగా ఆ పెట్టెను మోసుకుని వెళ్ళటమే కహాతీయుల యొక్క పని. అదే మందసం. మరి నేటి దినాల్లో మందసం వాక్యము, మన్నాగల పాత్ర అంటే అది కూడా భుజించేది, అది కూడా మరుగైన మన్నా అని ప్రకటన గ్రంథంలో రాయబడింది. దేవుని వాక్యమే. చిగురించు అహరోను కర్ర, అహరోను కర్ర యాజకత్వానికి దానికి సాదృశ్యం అహరోను కర్ర. చిగురు అనగా యేసుక్రీస్తు వారికి సాదృశ్యం. ఈ మూడు కలిపితేనే ప్రార్థన, వాక్యము మన ఇంటిలో జరుగుతూ ఉన్నప్పుడు, వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించినప్పుడు, ప్రార్థన చేస్తూ వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు మనం చిగురిస్తూ ఉంటాం. వాక్యానుసారమైన జీవితాన్ని మనం నడిచినప్పుడు, మన గృహంలో అది జరిగినప్పుడు మన ఇంట్లో మందసం ఉన్నట్లు. హల్లెలూయా. ఎవరి ఇంట్లో మందసం ఉంటుందో వారు ఆశీర్వదించబడతారు, వారు దీవించబడతారు, వారు హెచ్చించబడతారు, వారు ఘనపరచబడతారు, వారు దేవుని చేత నడిపింపబడతారు. హల్లెలూయా. ఏంటి మేము ఒక్కసారి ఏంటండి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, మా ఇంట్లో వాక్యమే వాక్యం చదువుతాం, అలా టీవీ వేసి వాక్యాలు పెట్టేస్తామండి అంటే అది కాదు. నీ హృదయంలో ఉండాలి, అది నీ గృహంలో ఉండాలి. ఎక్కడ అవి ఉంటే, నీవు ఎక్కడ నీ హృదయం అనే ఇంట్లో ఉంటే, నువ్వెక్కడుంటే అక్కడ ఆశీర్వాదకరంగా మారుతావు. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఈ మూడు మందసం అనగా ఈ మూడు కలిగినవే. నేటి దినాల్లో మందసం అనగా పరిశుద్ధమైన పవిత్రమైన జీవితం, వాక్యము, ప్రార్థన. ఈ మూడు ఎవరి జీవితాల్లో ఉంటాయో వారు వర్ధిల్లుతూ ఉంటారు. అంటే రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోతారు అని కాదు. అలాగే ఎప్పుడు కూడా దేవుడు చేయడు. ఆది కాలంలో ఇస్సాకుని అలా చేయలేదు. విత్తనం వేయమన్నాడు, కష్టపడమన్నాడు. అతడు మిక్కిలి గొప్పవాడయ్యేంత వరకునట క్రమక్రమంగా ఎదుగుతూ వచ్చాడట. ఆది కాండం 25:12 వచనంలో ఉంటుంది.
నువ్వు భూమిలో విత్తనం వేయి, దాన్ని నాటు, దాన్ని సేదపరచు, ఇవన్నీ కూడా చెయ్యి. కానీ నువ్వు మిక్కిలి గొప్పవాడయ్యేంతవరకు క్రమక్రమంగా ఎదుగుతూ వచ్చావని వస్తాడనేసి ఉంటుంది అక్కడ వాక్యంలో. అంతేగాని రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోయి, రాత్రి రాత్రి మేడలు కొనేసి, రాత్రి రాత్రి కార్లు కొనేసి, ఇప్పుడు ఇలా ఉన్న నేను రేపు కారులో తిరిగేస్తాను, నా కారు వచ్చేస్తుంది, నా మందసం నా ఇంట్లో ఉందండి, అది కాదు, అదంతా రాంగ్, తప్పు. ఎవరైనా అలాంటివి చెప్పినా నమ్మకండి. ఒక వ్యక్తిని ప్రవక్త అని చెప్పి తీసుకొని వెళ్ళారట. వాళ్ళకి ఏదో అతను ప్రార్థన చేసి ప్రవచించారు, ఏదో వాళ్ళకి కోర్టు కేసు ఏదో విడుదలయ్యింది. అది చూసిన పక్కింటి వాళ్ళు కూడా తీసుకువెళ్ళారంట. వాళ్ళకి ఏం చెప్పాడంట తెలుసా అతను, మీకు ఫ్రిడ్జ్లు వస్తాయి, అప్పటికి ఇప్పుడు కాదులేండి, అప్పుడు మీకు కారు వస్తుంది, ఫ్రిడ్జ్ వస్తుంది, ఇవన్నీ వస్తాయని చెప్పాడంట. కారు, ఫ్రిడ్జ్, ఏసీ, అప్పుడు ఇవన్నీ తక్కువ అన్నమాట, తక్కువగా ఎవరికో ఉండేవి ఇవి. ఇవన్నీ వస్తాయని చెప్పగానే చెప్పి ప్రార్థన చేయించుకుని కానుక అడిగారు, అది ఇచ్చేసి వెళ్ళిపోయారు. అప్పుడు నేనన్నాను, యేసుక్రీస్తు వారి కార్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు ఇచ్చేవాడు కాదు, నీ ఆత్మని నిత్యత్వానికి నడిపించేవాడు. నీ ఆత్మని నిత్య నరకం నుండి తప్పించి పరలోకానికి నడిపించడమే ఆశీర్వాదము. ఆ ఆశీర్వాదం. అందుకే ఆయన మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకేం కావాలో అడగండి ఇస్తాను. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికినప్పుడు మనకి ఇహ సంబంధమైనది ఏదో మన అవసరం మట్టుకు మన అవసరానికి సరిపడనివే ఆయన దయచేస్తాడు, కానీ అంత హెచ్చించేడు. కనుక అది జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ మీ గృహంలో మీ మందసాన్ని ఎల్లవేళలా కాపాడుకోండి. మీ మందసాన్ని ఎప్పుడు దోచివేయాలా అని దుష్టుడు వాడు తిరుగుతూ ఉంటాడు. కనుక వాడిని లయపరిచి మీ ప్రార్థన బలిపీఠాన్ని మార్చుకోకుండా, మీ యొక్క వాక్య ధ్యానాన్ని మార్చుకోకుండా, మీ యొక్క ఆ యొక్క పరిశుద్ధతను మార్చుకోకుండా నిత్యము ప్రభుతో సాంగత్యం సావాసం చేసి ప్రభునామాన్ని ఘనపరచండి. అప్పుడు ఆయన అన్ని విధాలా మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి ప్రభా. నిజమే తండ్రి నాయన, ఏ ఇంట్లో మందసం ఉంటుందో ఆ ఇల్లు వర్ధిల్లుతుంది అని నీ లేఖనం సెలవిస్తా ఉంది. ఆ ఇల్లు ఆశీర్వదింపబడుతుందని నీ వాక్యం సెలవిస్తా ఉంది ప్రభా. దేవా, మా కుటుంబాల్లో మా హృదయాల్లో ఎల్లవేళలా ప్రార్థన అనే మందసాన్ని మేము కాపాడుకుంటూ, ఎల్లవేళలా ప్రార్థన అనే మందసాన్ని నాయన నీ పాదాల దగ్గర పెట్టి మేము ప్రార్థించడానికి మాకు మీ కృప సహాయం దయచేయండి. మా మందసాన్ని దుష్టుడు దొంగిలించకుండా దేవా మమ్మల్ని సంరక్షించి నడిపించమని ప్రభా. దేవా, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగా సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.